రాజులు రెండవ గ్రంథము పదమూడవ అధ్యాయము పద్నాలుగు నుండి పదిహేడవ వచనం వరకు చదువుకుందాం. అంతటా ఎలీషా మరణకరమైన రోగము చేత పీడితుడై ఉండగా ఇశ్రాయేలు రాజైన యెహోయాషు అతని యొద్దకు వచ్చి అతని చూచి కన్నీరు విడుచుచు, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని ఏడ్చెను. అందుకు ఎలీషా, నీవు వింటిని బాణములను తీసుకుమ్మని అతనితో చెప్పగా అతడు వింటిని బాణములను తీసుకొనెను. నీ చెయ్యి వింటి మీద ఉంచుమని అతడు ఇశ్రాయేలు రాజుతో చెప్పగా అతడు తన చెయ్యి వింటి మీద ఉంచినప్పుడు ఎలీషా తన చేతులను రాజు చేతుల మీద వేసి తూర్పు వైపున ఉన్న కిటికీని విప్పుమని చెప్పగా అతడు విప్పెను. అప్పుడు ఎలీషా బాణం వేయమని చెప్పగా అతడు బాణం వేసెను. అతడు, ఇది యెహోవా రక్షణ బాణము, సిరియన్ల చేతిలో నుండి మిమ్మల్ని రక్షించు బాణము, సిరియన్లు నాశనమగునట్లు నీవు అఫెకులో వారిని హతము చేయుదు అని చెప్పి దేవుడు తన పరిశుద్ధ వాక్యమునకు తన ఆశీస్సులు జోడు చేయనుగాక. అలాగే తల వంచి చిన్న ప్రార్థన చేసుకుందాం. సీమ కలిగిన దేవ, సర్వోన్నతుడా, మీ నామమునకు స్తోత్రం తండ్రి. ఉదయకాల సమయంలో ఆరాధనలో తోడుగా ఉన్నారు. మిమ్మల్ని ఆరాధించడానికి, స్తుతించడానికి అయా మీరు మా పట్ల చూపిన కృపకై స్తోత్రము నా ప్రభువా. మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాం తండ్రి, ఎందుకంటే నీవు నాయన ముందుగా మమ్మల్ని ప్రేమించిన దేవుడు ప్రభువా, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు తండ్రి, మా కొరకు రక్ష రక్తం కార్చిన దేవుడు ప్రభువా, మీకున్న సమస్తాన్ని కూడా మా కొరకు అర్పించిన గొప్ప దేవుడు తండ్రి. నీవు మా పరలోకపు తండ్రివై ఉన్నావు దేవా. కనుక మిమ్మల్ని ప్రేమిస్తున్నాం తండ్రి. ఈ సాయంకాల సమయంలో ఎటు రీతిగా మేమందరం కూడా కూడుకున్నామంటే ప్రభువా మిమ్మల్ని ఆరాధించాలన్న ఒకే ఒక ఉద్దేశంతో మేము కూడా కూడి ఉన్నాం తండ్రి. ప్రభువా, ఈ సాయంకాల సమయంలో తండ్రి చదువుకున్న వాక్య భాగం నుంచి అయా కొద్ది నిమిషాలు మీరే మాతో మాట్లాడండి ప్రభువా. అయా మమ్మల్ని విశ్వాసంలో బలపరచండి. అయా నా తండ్రి కృంగిన హృదయాలను ప్రభువా ఓ నా తండ్రి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాను తండ్రి, బలపరచమని ప్రార్థిస్తున్నాను. అలాగే ప్రభురాత్రి భోజనంలో పాలు పంపులు పొందడానికి మమ్మల్ని నాయన యోగ్యులుగా చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మా దోషములను అపరాధములను మీ సన్నిధిలో ఒప్పుకుంటున్నాం ప్రభువా. అయా నా తండ్రి మమ్మల్ని యోగ్యులుగా చేయమని ప్రభురాత్రి భోజనం కార్యక్రమం అంతట్లో కూడా మీరే తోడుగా నడిపించి సహాయం చేయమని ప్రభువా, ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించమని మా ప్రభువును రక్షకుడునైనా యేసుక్రీస్తు నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చోవచ్చు.
Praise the lord, హల్లెలూయా. చాలా సంతోషం. మరి పోయిన రెండు వారాలుగా నాకు హాస్పిటల్లో ఉండటాన్ని బట్టి మరి ద్రాక్షారసం చేయడానికి కుదరలేదు. మరి ద్రాక్షారసం కొంచెం ఉన్నది, సరిపోద్దో లేదో అనే ఉద్దేశంతో మరి ద్రాక్షను తీసుకొచ్చి మరి ఇన్స్టెంట్గా ద్రాక్షారసం తయారు చేయడం జరిగింది. అందుకోసం కొంచెం లేట్ అయింది నేను రావడం. సో ఏదైనప్పటికీ దేవుడు ప్రతి విషయంలో మనకు సహాయం చేసే దేవుడే అన్నాడు. ఆమేన్. అన్ని పరిస్థితులను కూడా చక్కదిద్దే దేవుడు ఆయన. ఆమేన్. సరే, మంచిది. మరి సరాసరి నేరుగా మన వాక్యంలోకి వెళదాం. చదువుకున్న వాక్య భాగం నుంచి ఈ రాత్రికాల సమయంలో ఒక చిన్న అంశం ఏంటంటే, the arrow of God's deliverance shot from a bow. అంటే ఒక విల్లు నుంచి విడవబడినటువంటి దేవుని రక్షణ బాణం. ఆమేన్. ఒక విల్లు నుంచి విడువబడిన దేవుని రక్షణ బాణం వచ్చు, లేదా విడుదల బాణం అనవచ్చు. ఆమేన్. సో ఈరోజు కొద్ది నిమిషాలు దాని మీద మనం ధ్యానం చేద్దాం. ఆమేన్. సో ఇక్కడ మనకి యో యెహోయాషు అనే రాజు కనబడతా ఉన్నాడు. యెహోయాషు అనే రాజు రాజ్యం చేస్తున్నప్పుడు, అతను రాజుగా ఉన్న సమయంలో సిరియన్లు, ఇశ్రాయేల్కి శత్రువులైనటువంటి సిరియన్లు మరి తరచుగా వచ్చి ఇశ్రాయేల్ మీద దాడి చేస్తూ ఉన్నారు, దండెత్తుతూ ఉన్నారు, వారి మీద విజయం సాధిస్తూ ఉన్నారు, వారిని ఎంతగానో బాధ పెడతా ఉన్నారు. ఆ సమయంలో యెహోయాషు ఒక వార్త విన్నాడు. అదేంటంటే ఎలీషా ప్రవక్త రోగం, అదే మరణకరమైనటువంటి రోగంతో బాధపడతా ఉన్నాడు, ఆయన మరణ స్థితిలో ఉన్నాడు, చనిపోయే స్థితిలో ఉన్నాడు అని చెప్పి విని బాధతోటి ఎలీషా దగ్గరికి వెళ్ళాడు. ఆ రాజు వెళ్ళి ఎలీషా దగ్గరికి వెళ్ళి ఏమని ఏడుస్తున్నాడంటే, ఇశ్రాయేలీయులకి నా తండ్రి నా తండ్రి, ఇశ్రాయేలుకి రథాలు నువ్వే, ఆ రథాలను నడిపే రౌతు కూడా నీవే. ఆమేన్. అంటే ఇశ్రాయేలుకి సైన్యం లాంటి వాడివి నువ్వు. ఆమేన్. సో గుర్రాలు, రథాలు వీటన్నిటికంటే కూడా నీవు ప్రవక్తవై ఉన్నావు, నీవే వీటన్నిటికంటే కూడా ఎక్కువ అని చెప్పి ఆ రాజు ఏం చేస్తా ఉన్నాడంటే ఎలీషాకి తన ప్రేమను తెలియజేస్తా ఉన్నాడు, ఎలీషాని గౌరవిస్తూ ఉన్నాడు. ఆమేన్. సో ఆ విధంగా ఎలీషాని గౌరవిస్తున్నప్పుడు ప్రియ సోదరి సోదరా, ఇప్పుడు దేవుడు రంగం మీదకి వచ్చాడంట. ఆమేన్. సో ఎప్పుడైతే దైవజనుడిని, దేవుని చేత అభిషేకించబడినటువంటి ఒక వ్యక్తిని, ఆ ప్రవక్తని ఆ రాజు ఎప్పుడైతే గౌరవించాడో ఆ విషయాన్ని దేవుడికి నచ్చిందంట ఆ విషయం. ఆమేన్. సో కాబట్టి వెంటనే ఎలీషాని ఈ రాజు ప్రేమిస్తే, గౌరవిస్తే, ఇతన్ని దేవుడు గౌరవించాడంట.
ఆమేన్. సో కాబట్టి వెంటనే దిగి వచ్చి ఇప్పుడు ఎలీషాతో మాట్లాడాడు. ఇప్పుడు ఎలీషా ఏమంటున్నాడంటే, నువ్వు ఒక విల్లు తీసుకో, ఆమేన్, సో బాణాలు తీసుకో అని చెప్పి ఇప్పుడు ఆ ఇంటిని బాణాలు తీసుకొని వచ్చి ఆయన నువ్వు ఎక్కుపెట్టు అని చెప్పి ఆయన ఎక్కుపెట్టిన తర్వాత అతని మీద, అతని చేతుల మీద ఎలీషా చేతులు ఉంచిన తర్వాత ఇప్పుడు ఏమంటాడంటే, ఆ కిటికీని తూర్పు వైపు ఉన్నటువంటి కిటికీని నువ్వు ఓపెన్ చేయన్నాడు. ఎందుకంటే తూర్పు వైపు నుంచే యేసుక్రీస్తు రాబోతా ఉన్నాడు. హల్లెలూయా. సో కాబట్టి ఆ కిటికీని నువ్వు ఓపెన్ చేయన్నప్పుడు ఆ కిటికీని ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు ఎలీషా అన్నాడు, నువ్వు బాణాన్ని వదులు అన్నాడు. ఆమేన్. సో ఇప్పుడు బాణాన్ని అతను సంధించింది బాగా లాగాడంట. నువ్వు ఎంతవరకు లాగాలో అంతవరకు లాగు. లాగి బలంగా దాన్ని వదిలినప్పుడు అది బయటకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన అన్నాడు, మరలా బాణాన్ని తీసుకుని రా. ఆమేన్. సో ఈ బాణం ఏంటో కాదు కానీ ఇది యెహోవా యొక్క రక్షణ బాణమైనది. ఆమేన్. ఇది యెహోవా యొక్క రక్షణ బాణమైనది. ఇది యెహోవా యొక్క విడుదల బాణమైనది. ఇది ఎవరి నుంచి విడుదల చేస్తుంటే ఇది సిరియల నుంచి నిన్ను విడుదల చేస్తుంది అని చెప్పిన తర్వాత ఇప్పుడు ఆ రాజు ఆ ప్రవక్త ఏమన్నాడంటే, ఆ బాణాన్ని తీసుకుని నువ్వు నేల మీద కొట్టమని చెప్పాడు. కొట్టమన్నప్పుడు అతను ఏం చేశాడంటే కొట్టడం ప్రారంభించాడు. ఒకటోసారి కొట్టాడు, రెండోసారి కొట్టాడు, మూడోసారి కొట్టాడు. కొట్టి ఇక మెదలకుండా ఉన్నాడంట. మెదలకుండా చూస్తున్నాడు. అప్పుడు ఎలీషా అన్నాడు కోప్పడి, నువ్వెందుకు మూడు సార్లు కొట్టి ఆపేశావు? నువ్వు ఇంకా ఐదు సార్లు ఆరు సార్లు కొట్టుంటే సిరియల్ని నువ్వు ఐదు సార్లు ఆరు సార్లు నువ్వు ఓడించేవాడివి, వాళ్ళు సమూలంగా నాశనమై ఉండేవాళ్ళు. కానీ నువ్వు మూడు సార్లే కొట్టడం వల్ల, అనగా తక్కువగా కొట్టావు, నువ్వు కొట్టవలసిన దానికంటే తక్కువగా కొట్టావు కాబట్టి వాళ్ళు పూర్తిగా నాశనం అవరు, వాళ్ళు నీకు ఎప్పుడు కూడా శత్రులుగా ఉంటారు. నువ్వు మూడు సార్లు మాత్రమే జయిస్తావు, ఆ తర్వాత నుంచి వాళ్ళు నిన్ను జయిస్తారని చెప్పి ఎలీషా ప్రవక్త కోపడ్డాడు. అయితే ప్రియ సోదరి సోదరులారా, ఈ రక్షణ బాణం ఏమిటి అని అంటే ఈరోజు మనకి ఏమిటి ఆ రక్షణ బాణం అంటే, మన ప్రవక్త అంటున్నాడు, ఆ విల్లు ఏదో కాదు కానీ ఆ విల్లు ఈ దేవుని యొక్క ప్రేమ అయినది. హల్లెలూయా. సో దేవుని యొక్క ప్రేమ అనేటువంటి విల్లు నుంచి దేవుడు ఒక బాణాన్ని విసిరాడంట. ఆమేన్. ఆ బాణం ఏమిటంటే పరిశుద్ధాత్మ అనే బాణాన్ని విసిరాడంట. హల్లెలూయా. సో కాబట్టి ఈరోజు సంఘానికి కూడా విడుదల అవసరమైనది, సంఘానికి కూడా విమోచన అవసరమైనది, సంఘానికి కూడా రక్షణ అవసరమైనది. అందుకోసమే దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాం. సో ఆ ప్రేమలో నుంచి ఇప్పుడు ఒక బాణం అనేది విసిరాడు దేవుడు సంఘం మీదకి. ఇప్పుడు ఆ బాణం ఏంటంటే పరిశుద్ధాత్మ. హల్లెలూయా. సో ఈరోజు ఆ ఆనాడు ఆ యెహోషువ, ఆ యెహోయాషు రాజు ఆ బాణాన్ని తీసుకొని మూడు సార్లే కొట్టాడు. ఎందుకంటే యెహోయాషు రాజు అనే అతను అతను మంచి అంటే సరైన రాజు కాదు. అఫ్కోర్స్ అతను ప్రవక్తనే ప్రేమించాడు, గౌరవించాడు. కానీ దేవుని యొక్క మాట ప్రకారం జీవించిన వ్యక్తి కాదు. బ్యాక్ స్లైడింగ్ కండిషన్లో ఉన్నారు ఆ దేశ ఆ రోజుల్లో. దేశం అనేది వెనకబడినటువంటి స్థితిలో, లేదంటే దేవుడి నుంచి తప్పిపోయిన స్థితిలో ఉన్నారు ఆ రోజు. అయితే ఈరోజు మనం క్రైస్తవులుగా ఆ బాణాన్ని మనం తీసుకోవాలా, ఆ పరిశుద్ధాత్మను మనము తీసుకోవాలి. దేవుడు పెంతెకోస్తు దినాన ఆ ప్రేమ నుంచి, ప్రేమ అనేటువంటి విల్లు నుంచి బాణాన్ని లాగి సంఘం మీదకి సంధించాడు దాన్ని. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఆ పరిశుద్ధాత్మ అనేటువంటి ఆ బాణాన్ని మనం తీసుకోవాలి. హల్లెలూయా. సో పరిశుద్ధాత్మ అనే బాణాన్ని మనం తీసుకొని మనం ఇప్పుడు ఏం చేయాలంటే మనము పాపాన్ని కొట్టాలా. ఆమేన్. మనం ఏం చేయాలంటే పాపం నుంచి విడుదల రావాలనుకో, నువ్వు పాపాన్ని ఆ పరిశుద్ధాత్మతోటి కొట్టాలి. నువ్వు చెడ్డ అలవాటు లేనటువంటి ఆ చెడ్డ అలవాటు నుంచి విడుదల రావాలనుకో, నువ్వు పరిశుద్ధాత్మ తీసుకుని ఆ చెడ్డ అలవాటుని కొట్టాలి. అలాగా నీకు ఏది కావాలన్నా సరే, దేని నుంచి విడుదల కావాలన్నా సరే, నువ్వు పరిశుద్ధాత్మ చేత దాన్ని కొట్టినప్పుడు దాని నుంచి ఖచ్చితంగా నీకు విడుదల వస్తుంది. ఆమేన్. ఎందుకంటే దేవుడు సంఘానికి ఇచ్చినటువంటి గొప్ప ఆయుధం, గొప్ప బాణం ఏమిటి అని అంటే అది దేవుని యొక్క పరిశుద్ధాత్మ అయినది. ఆమేన్. సో పరిశుద్ధాత్మ నీకు మన జీవితంలో ఏది కావాలన్నా సరే దాన్ని మనకి సమకూర్చేటువంటి పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి మనం ఖచ్చితంగా ఆ పరిశుద్ధాత్మ ఉపయోగించి మనకి ఏది కావాలో దానిని మనం పొందుకునేంత వరకు కూడా మనం కొట్టవలసి ఉన్నది. హల్లెలూయా. అంతేగాని ఈ రోజుల్లో సంఘం లేదంటే క్రైస్తవులు ఎంతవరకు కొడుతున్నారంటే చర్చికొచ్చి పాటలు పాడేంత వరకు కొడుతున్నారు, ఆ తర్వాత ఆగిపోతున్నారు. ఆమేన్. ఇంకొంతమంది దశంభాగాలు కట్టేంతవరకే కొడుతున్నారు, ఇంకొంతమంది పరిశుద్ధమైన జీవితం జీవించేంతవరకే కొడుతున్నారు. కానీ మనము ఎంతవరకు కొట్టాలంటే మనలో ఉన్నటువంటి పాపమంతా కూడా పోయేంతవరకు కొట్టాలా. హల్లెలూయా. సో మన హృదయాలు మార్పు చెందేంత వరకు కూడా, మనలో క్రైస్త క్రీస్తు యొక్క స్వరూపం ధరించేంత వరకు కూడా ఆ పరిశుద్ధాత్మ చేత మనం కొట్టవలసి ఉన్నది. ఎందుకంటే అన్నిటి నుంచి కూడా, సమస్త నుంచి కూడా విడుదల ఇవ్వటం కోసమే ఈరోజు దేవుడు మనకు ఆ పరిశుద్ధాత్మ అనేటువంటి బాణాన్ని మనకి ఇచ్చాడు. కాబట్టి అదేమిటంటే మనల్ని మన పాపం నుండి, లోకం నుంచి విడిపించేటువంటి బాణమైనది అదే పరిశుద్ధాత్మ. హల్లెలూయా. కాబట్టి అంత గొప్ప ఆయుధాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మనం ఖచ్చితంగా ఆ బాణాన్ని ఉపయోగించి ఎన్నిసార్లు కొట్టాలో అన్నిసార్లు మనం కొట్టాలి తప్ప ఇన్సఫిషియెంట్గా కొట్టకూడదని దేవుని యొక్క దేవుని యొక్క ప్రవక్త తెలియజేస్తా ఉన్నాడు. ఆమేన్. ఆ రాజు కొట్టాల్సిన విధానంలో కొట్టలేదు, కొట్టాల్సిన అన్నిసార్లు అతను కొట్టలేదు. కాబట్టి సిరియన్లు పూర్తిగా నాశనం అవటం జరగలేదు. కానీ ఈరోజు క్రైస్తవులుగా మనం ఏం చేయాలంటే ఆ పరిశుద్ధాత్మను తీసుకొని మనకున్న ప్రతి బలహీనత నుంచి పోయేంత వరకు కూడా మనం దాన్ని ఉపయోగించి దాన్ని మనం జయించవలసిన అవసరం ఉన్నది. ఆమేన్. సో కాబట్టి ప్రియ సోదరి సోదరులారా, మనం క్రైస్తవులుగా మనము పరిశుద్ధాత్మని ఉపయోగించాలా. పరిశుద్ధాత్మ ద్వారానే మనకి సమస్తం నుంచి కూడా విడుదల వస్తూ ఉంది. సో మనము పాపం నుంచి విడుదల పొందాలన్నా పరిశుద్ధాత్మే, మనము ఏ చెడ్డ అలవాటు నుంచి విడుదల పొందాలన్నా సరే పరిశుద్ధాత్మే. కాబట్టి దేవుడిచ్చినటువంటి గొప్ప రక్షణ లేదంటే గొప్ప విడుదల ఏమిటంటే పరిశుద్ధాత్మ అయినది. ఆమేన్.
కాబట్టి మనం పరిశుద్ధాత్మను పొందుకోవాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. ప్రియ సోదరి సోదరులారా, ఈరోజు ఈ కాలంలో మనకి ప్రాముఖ్యమైనటువంటి మెసేజ్ ఏమిటి అని అంటే, ఈరోజు ఈ కాలం ఈ గడియ వర్తమానం ఏంటంటే మనము పరిశుద్ధాత్మను పొందుకోవటం ఈ గడియ వర్తమానమైనది. ఆమేన్. సో లూథర్ కాలంలో మనం తీసుకుంటే అది నీతీకరణ, వెస్లీ కాలంలో తీసుకుంటే అది శుద్ధీకరణ. కానీ ఈ కాలంలో మనం ఏం పొందుకోవాలంటే పరిశుద్ధాత్మను పొందుకోవాల్సి ఉన్నాం. కాబట్టి దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించాడు. సో ఆ ప్రేమ నుంచి పరిశుద్ధాత్మను ఆయన విడుదల చేశాడు. కాబట్టి దాన్ని మనం తీసుకుందాం. మనం పూర్తిగా సంపూర్ణంగా క్రీస్తు స్వరూపులకు మారేంత వరకు కూడా ఆ పరిశుద్ధాత్మను తీసుకొని మనం బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వాగ్దానాన్ని పొందుకునేంత వరకు కూడా ప్రతి వాగ్దానం మనదే అని చెప్పి మనం ప్రతి వాగ్దానాన్ని కూడా పరిశుద్ధాత్మను ఉపయోగించి పొందుకోవాలని దేవుని యొక్క ప్రవక్త తెలియజేస్తూ ఉన్నాడు. ఆమేన్. సో కాబట్టి ఆ విషయాన్ని మనం గమనిద్దాం. మరి పరిశుద్ధాత్మను పొందుకుందాం. పరిశుద్ధాత్మను పొందుకునేంత వరకు కూడా మనము ప్రార్థనలో గడుపుదాం. ఆమేన్. సో ప్రవక్త అన్నాడు, దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది, మనం పరిశుద్ధాత్మను ఎలా పొందుకుంటామంటే నువ్వు అడగటం ద్వారా పొందుకుంటావు. ఆమేన్. సో అడిగినప్పుడు పరిశుద్ధాత్మను ఖచ్చితంగా ఇస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ఆమేన్. సో అడుగుడి, మీకు పరిశుద్ధాత్మను నేను ఇస్తానని చెప్పి ఆయన వాగ్దానం చేశాడు. ఎందుకంటే మీరు చెడ్డవారైండి మీ పిల్లలకి మంచి వాటిని ఇవ్వాలనుకుంటారు. మీరు అలాంటిది నేను పరలోకపు తండ్రిని కదా, నేను మంచి దేవుణ్ణి కదా, సో మీరు నా పిల్లలై ఉన్నారు, మీరు నన్ను పరిశుద్ధాత్మ కోసం అడిగితే నేను ఖచ్చితంగా మీకు పరిశుద్ధాత్మ ఇస్తానని ఆయన వాగ్దానం చేశాడు. కాబట్టి ప్రియ సోదరి సహోదరులారా, మనకు విడుదల కావాలంటే, మన జీవితాల్లో మనకు పరిపూర్ణతలోకి రావాలంటే ఆ పరిశుద్ధాత్మ అవసరమైనది. ఆమేన్. సో ఆ పరిశుద్ధాత్మ ఎలా పొందుకుంటామంటే మనము అడగటం ద్వారా, అనగా ప్రార్థించటం ద్వారా మనం పరిశుద్ధాత్మని పొందుకుంటాము. కాబట్టి ప్రియ సోదరి సహోదరులారా, ప్రార్థన ద్వారా మనం పరిశుద్ధాత్మని పొందుకుంటాం. అలాగే మనకి గమనిస్తే ఏలియా కూడా ప్రార్థన చేశాడు. ఏలియా బలిపీఠాన్ని కట్టాడు. సో ఆ తర్వాత కట్టెలు పేర్చాడు. ఆ తర్వాత ఎద్దుని వధించి ముక్కలుగా దాని మీద పేర్చాడు. తర్వాత నీళ్లు కుమ్మరించాడు. ఆ తర్వాత ఆయన ఏం చేశాడంటే ప్రార్థన చేశాడు. ఆమేన్. సో ఎప్పుడైతే ఆయన ప్రార్థన చేశాడో పైనుంచి అగ్ని దిగి వచ్చింది. ఆమేన్. సో ప్రార్థన చేసేంత వరకు ఆ అగ్ని దిగి రాలేదండి ఆకాశం నుండి. అలాగే ఈరోజు మనం ప్రార్థన చేసేంత వరకు కూడా మనం చర్చికి రావచ్చు, దశంభాగాలు కట్టవచ్చు, మనం నీతిగా బ్రతకొచ్చు. కానీ పరిశుద్ధాత్మ పొందుకునేంత వరకు, అనగా మనం ప్రార్థన చేసేంత వరకు కూడా ఆ పైనుంచి పరిశుద్ధాత్మ అనేటువంటి అగ్ని దిగిరాదని దాని ద్వారా మనకు అర్థమవుతూ ఉంది. ఆమేన్. కాబట్టి మనం ప్రార్థన ద్వారానే పరిశుద్ధాత్మని పొందుకుంటాం. కాబట్టి ప్రార్థన అనేది మనం ఖచ్చితంగా ప్రతి దినము కూడా, ప్రతి క్షణము కూడా విసుకక ఎడతెగక ప్రార్థించాలని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తూ ఉంది. కాబట్టి మనం ప్రార్థిద్దాం, పరిశుద్ధాత్మ పొందుకుందాం. మన యొక్క ప్రతి బలహీనత నుంచి కూడా, మనలో ఉన్నటువంటి ప్రతి పాపం నుంచి కూడా విడుదల పొందుదాం. ఎందుకంటే ఆ విడుదల బాణం ఏదో కాదు కానీ పరిశుద్ధాత్మ అయినది. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్.